సనాతన ధర్మాన్ని ప్రోత్సహిస్తున్న బీజేపీ ఒక పక్కుంటే, తమిళనాడు గవర్నమెంట్ మాత్రం సనాతన ధర్మాన్ని పాటించమని చీఫ్ మినిస్టర్ స్టాలిన్ కానీ ఉదయనిధి కానీ వాళ్ళు కరాఖండిగా గవర్నమెంట్లో ఒక ఫామ్ రూలింగ్ చేస్తున్నారు. అది కరెక్ట్ అంటారా సార్?
అసలు ఎప్పుడైతే సమాజంలో మార్పు జరుగుద్దో, నిరంతరం మారాలండి సమాజం. ఒకనాడు ఉన్న రాజకీయ పరిస్థితులు, సామాజిక పరిస్థితులు ఉంటే అప్పుడు దానికి అనుకూలమైన కొన్ని నియమ నిబంధనలు వస్తాయి. సమాజం మారినప్పుడు సమాజం తమ అవసరాలకు అనుకూలంగా మారాలి. ఇప్పుడు కొన్ని సందర్భాల్లో వాళ్ళు మారుతారు. ఉదాహరణకు చెప్పాలంటే బీజేపీ వాళ్ళు లేకపోతే ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉండరు. వాళ్ళు అసలు సంస్కృతం తప్ప ఏది మాట్లాడకూడదు. మరి వాళ్ళు ఎందుకు తెలుగు మాట్లాడతారు, వాళ్ళు ఎందుకు ఇంగ్లీష్ మాట్లాడతారు? అంటే సనాతనం కదండి అది.
అవును,
తర్వాత మనం ఈ పాయింట్ సెట్లు వేసుకోకూడదు. ఇది సనాతనం కాదు, ఇది మోడర్నిటీ.
నాగరికత చేంజ్.
కాబట్టి ఏం చేయాలి? ఆకులు అన్న కట్టుకోవాలి, లేకపోతే అది దోతులన్నా పట్టుకోవాలి.
పులి చర్మాలు అలాంటివైనా కప్పుకోవాల్సింది.
అది సనాతనం అయింది, అది ప్యూర్ సనాతనం అయింది. మరి ఇది పాయింట్ ఎందుకు, షర్ట్ ఎందుకు, కళ్ళజోళ్ళు ఎందుకు, ఫోన్లు ఎందుకు? తెలివి తక్కువతనం అండి. ఇంత సింపుల్ విషయాలు ఆలోచించలేకపోతుంటారు వీళ్ళు. సనాతనం అంటే దాంట్లో ఏమన్నా మనకు ఉపయోగపడి సమాజానికి ఉపయోగపడి ఉంటే ఉపయోగించుకుందాం. కానీ ఇది ఇప్పుడు చూడండి, నాకు సారీ ఇక్కడ కడతండ్రు చాలామంది. ఎందుకు కడుతుర్రో అడిగితే ఒక్కరు సమాధానం చెప్పలేదండి నాకు ఇంతవరకు. మరి మగవాళ్ళకి దిష్టి తగలదా, ఆడవాళ్ళకే తగులుద్దా? ఏ అసలు అంటే రీజనింగే ఉండదండి. మేము చెప్తున్నా వినాలి, ఇట్టుంటుంది అన్నమాట. రీజనింగ్తో ఆలోచించేదే నవనాగరికత. అసలు సమాజం మారటానికి కొత్త కొత్త పద్ధతులు రావాలి. లేకపోతే సమాజం 2000 సంవత్సరాల క్రితం ఎట్టుండేది అట్నే ఉండేదండి. మనం కూడా గోసులు పెట్టుకోను, ఆకులు కట్టుకోను ఉండేటోళ్ళం. సమాజం మారుతూ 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 అనేక ఘర్షణల ద్వారా, అనేక ఆలోచనల యొక్క సంఘర్షణ ద్వారా సమాజం ఇక్కడ దాకా వచ్చింది.
సార్, నేను మీ గురించి చాలా విన్నాను. దాంట్లో మెయిన్ పాయింట్ ఏంటంటే మీరు నక్సలిజంలోకి వెళ్ళారు. అసలు మీరు నక్సలిజంలోకి వెళ్ళడానికి స్ఫూర్తిదాయకం ఏంటి? అసలు ఎందుకు వెళ్ళాలనిపించింది సార్?
ఒకటి సరే, నేను 68 లోపలనే నేను కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుడిగా మారాను. అప్పుడు నేను పియూసీ చదువుతున్నాను.
హ్మ్.
అప్పుడు నాకు 17-18 ఇయర్స్ ఉంటాయి. ఎస్ఎఫ్ఐ వరంగల్ జిల్లా మొదటి అధ్యక్షుడిగా కూడా పనిచేశాను. అంటే ఎస్ఎఫ్ఐ స్టార్ట్ అయింది 1970లో విద్యార్థి సంఘం.
హుహు.
ఇవాళ భారతదేశం లోపల ఎస్ఎఫ్ఐ ఒక పెద్ద విద్యార్థి సంఘం. ఇవాళ జేఎన్యూలో కానీ అనేక యూనివర్సిటీస్లో ఎస్ఎఫ్ఐ, ఈవెన్ మన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కూడా ఎస్ఎఫ్ఐ ఇప్పుడు అధ్యక్షుడు వాళ్ళు.
హ్మ్.
అంటే ఎస్ఎఫ్ఐ అనేది దేశవ్యాప్తంగా ఇప్పుడు ఒక ప్రధానమైన సంఘం.
అవును.
ఇది అభ్యుదయవాదులందరికీ సెంటర్గా ఉంది. ఏబీవీపీ లాంటిదేమో సనాతన ధర్మం అనే పేరిట, మూఢనమ్మకాల పేరిట, మతం కులం అనే ఆలోచన ఏబీవీపీకి ఉంటుంది.
హ్మ్.
ఎస్ఎఫ్ఐ ఏమో సమసమాజం కావాలి, ప్రజలకు అన్ని సౌకర్యాలు కలగాలి, తర్వాత సైంటిఫిక్ ఎడ్యుకేషన్ ఉండాలి, మూఢనమ్మకాలు ఇవన్నీ ఉండకూడదు. ఇవన్నీ ఎస్ఎఫ్ఐ డిఫరెంట్ అన్నమాట. ఎస్ఎఫ్ఐకి ఏబీవీపీకి కంప్లీట్గా ఆపోజిట్ ఆలోచనలు ఉంటాయన్నమాట. ఆ సంస్థ 1970లో ఏర్పడ్డది. ఆ ఫస్ట్ 70లో ఏర్పడ్డప్పుడు నేను వన్ ఆఫ్ the మెంబర్స్ని, వరంగల్ జిల్లా ఎస్ఎఫ్ఐ ప్రెసిడెంట్గా ఉన్నా, తర్వాత ఆంధ్రప్రదేశ్ స్టేట్ కమిటీలో కూడా ఉన్నా. ఇది అప్పుడు.
హ్మ్. హ్మ్.
తర్వాత నేను బిఏ వరంగల్ ఆర్ట్స్ కాలేజీలో చదివేటప్పుడు ఈ విద్యార్థి ఉద్యమంలో అనేక మంది, ఈవెన్ కడియం శ్రీహరి గారు ఉన్నాడా, ఆయన కూడా మీ అందరం కొలీగ్స్ ఎస్ఎఫ్ఐలో, మేమందరం కలిసి పనిచేసాం.
హ్మ్. అవును. ఆహా!
నేను అప్పుడు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అందరం కలిసి పనిచేసాం. అయితే మాకే కొన్ని డౌట్స్ వచ్చినాయి. అది ప్రభుత్వం దాడులు చేయటం, ప్రజల యొక్క డిమాండ్స్ మీద ప్రభుత్వం దగ్గరికి రిప్రజెంటేషన్ పోతే కేర్ చేయకపోవటం, తర్వాత పోతే వాళ్ళకే పూర్తిగా మెజార్టీ ఉండి వాళ్ళు అనుకున్నదే చేయటం, మంత్రులుగా ఉన్న వాళ్ళు దురాక్రమణలు చేయటం, ఇవన్నీ చూసిన తర్వాత ఈ ఎలక్షన్స్లో మనం గెలిచేది లేదు, పోయేది లేదు, వీళ్ళంతా చూడాలంటే మనం తుపాకులు పట్టుకొని ఈ ప్రభుత్వాన్ని కూల్చేయాలి.
అవును.
ఇప్పుడు రష్యా లోపల, చైనా లోపల ఏ విధంగా అయితే విప్లవాలు వచ్చినాయి అలాంటి విప్లవాన్ని భారతదేశంలో తీసుకురావాలి అనే ఉద్దేశంతో అప్పుడు విద్యార్థులందరూ కూడా దేశవ్యాప్తంగానే పెద్ద ఈ ఆలోచనలు వచ్చినాయి.
హ్మ్.
అప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ లోపల నేను ఎంఏ చదవటానికి వచ్చాను. వచ్చిన సందర్భంగా జార్జి రెడ్డి పేరున్నారా, ఆయన తమ్ముడు సిరిల్ రెడ్డి, జంపాల ప్రసాద్ పేరినరా, జంపాల ప్రసాదు, తర్వాత పోతే రుక్మిణీ మీనన్ అని, లలిత అని, వీళ్ళంతా అప్పుడు ప్రగతిశీల మహిళా సంఘం అధ్యక్ష కార్యదర్శులు, వాళ్ళు మా క్లాస్మేట్స్.
జార్జ్ రెడ్డి. విన్నా.
నేను నక్సలైట్లకి పోవటానికి కారణం ఒకటి సమాజం లోపల ఈ అసమానతలు, తర్వాత మనకంటే వెనక స్వతంత్రం తెచ్చుకున్న దేశాలు చాలా అభివృద్ధి అయినాయి.
హ్మ్.
ప్రజలందరికీ విద్య, వైద్యం అందుతేనే అది నిజమైన ప్రజాస్వామ్యం, ఉపాధి. కానీ ఈ ప్రభుత్వాలు వాటికి లీస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నాయి. అంటే కారణం ఏంటంటే కొంతమంది సంపన్నులు వాళ్ళే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఎన్నికై వాళ్ళ ప్రయోజనాలు చూసుకుంటారు తప్ప సమాజ ప్రయోజనాలు చూడటం లేదు. మరి వాళ్ళే అధికారాలు ఉంటారు, వాళ్ళే పరిపాలన చేస్తారు, వాళ్ళే ఈ సౌకర్యాలు కల్పించాల్సిన వాళ్ళు వాళ్ళకి సౌకర్యాలు కల్పించుకుంటారు కానీ సమాజానికి సౌకర్యాలు కల్పించడం లేదు. కాబట్టి ఈ ఎన్నికలకి ఎన్నికలు లాభం లేదు.
హ్మ్.
మనం ఇతర దేశాల లోపల ఎట్లయితే విప్లవాలు వచ్చినాయో అదేవిధంగా ఇక్కడ విప్లవాన్ని తీసుకురావాలి. విప్లవం తేవాలంటే మనందరం సాయుధం కావాలి, దళాలు ఏర్పాటు చేయాలి, ప్రభుత్వంతో పోరాటం చేయాలి, రాజ్యాధికారాన్ని గుంజుకోవాలి. ఇది నక్సలైట్ల సిద్ధాంతం. జనరల్గా అందరికీ తెలిసిందే ఇది. ఆ టైపు ఆ సమయాన మేము 20-25 సంవత్సరాల మధ్య ఏజ్లో ఉన్నాం కాబట్టి ఆ స్లోగన్ సహజంగానే ఆకర్షించు. అటో ఇటు తేల్చుకోవాలని, ప్రజల పరిస్థితి ఏంటి, వాళ్ళ యాస్పిరేషన్స్ ఏంటి, దానికి అనుకూలంగా మనం ఎట్లా పోవాలి, వాళ్ళని ఎట్లా ర్యాలీ చేయాలి అనేది ఆలోచించడానికి ఏముండదు.
హ్మ్.
మనకొచ్చిన ఆలోచనతోనే మిగతా వాళ్ళందరినీ అట్లా చేయాలనుకుంటాం. కానీ ప్రజల అవసరాల నుండి విప్లవాలు రావాలి తప్ప మన కోపతాపాల నుంచి రాకూడదు. అయితే మాకు ఆ ఏజ్లో మేము అందరం అట్నే పోయాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.